హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నాగల గడ్డలు అయితే మేము నేనైతే ఉడకబెట్టుకొని తింటున్నాను అన్నట్టుగా బాగున్నాయి. మొన్న ఒక వీడియోలో పెట్టిన అవి ఏమో గడగంద గడ్డలు, ఇవి ఏమో నాగల గడ్డలు. గడ్డల్లో పేర్లు ఉంటాయి, అన్ని రకాల గడ్డలు అన్నట్టుగా బాగున్నాయి గడ్డలు. ఇవి అయితే ఇవి ఏమో కాయలు అన్నట్టుగా పైన కాస్తాయి కదా ఈ కాయలు. ఇందాక గడ్డ తిన్నా, ఇప్పుడేమో కాయ తింటున్నాను అన్నట్టు బాగున్నాయి. ఈ నాగలగడ్డ చెట్టు ఆకులేమో ఇట్లా ఉంటాయి అన్నట్టుగా ఈ తీగ పట్టుకొని పోయి తీసుకెళ్ళుకుంటూ తవ్వాలన్నట్టుగా మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే తవ్వుతుంది. ఈ తవ్వుదామని ఎంతగానో ఊరినాయో తవ్వుదామని చూస్తే సన్నగా పొడుగు గెలిపోయినాయి. ఈ ఏమో పైన ఆ చెట్టును తవ్వాము, ఈ చెట్టులో కాయలు ఉన్నాయి, అన్ని కాయలు దొరికినాయి, కోసాము. ఇగో గడ్డలు అయితే ఇన్ని సరిగ్గా ఊరలేదులే, ఇది ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం పెట్టిందంట కానీ మా అమ్మ ఊరలేదు. నాగల గడ్డలు కాబట్టి పొడుగు వెళ్ళిపోయినాయి. ఇగో ఇన్ని తయారైనాయి కాయలు గడ్డలు కలిపి అన్నీ తయారైనాయి అన్నట్టుగా ఈ ఉడకబెడదామని సిద్ధం చేసాను, మా ఉడకబెట్టేసాను. మా గడ్డలు అయితే ఇట్లా రెడీ అయినాయి.